అందరికి ప్రైజ్ లార్డ్. ప్రియ దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథము 43 అధ్యాయము మొదటి నుంచి. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు ఇలాగ సెలవిచ్చుచున్నాడు. ఎలాగ సెలవిచ్చుచున్నాడు? నిన్ను విమోచించి ఉన్నాను, నిన్ను విమోచించినాను, భయపడకు, నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇక్కడ మూడు అంశాలు కనిపిస్తున్నాయి ప్రియ సహోదరి సహోదరుడా. సృజించిన వాడను నేనే, నిన్ను నిర్మించిన వాడను నేనే, నిన్ను విమోచించిన వాడను నేనే, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. నిర్మించిన వాడాయనే, సృజించిన వాడాయనే, నిన్ను విమోచించిన వాడాయనే, భయపడకు, పేరు పెట్టి నేను పిలిచి ఉన్నాను, నువ్వు నా సొత్తు. ఎవరు సొత్తువు నువ్వు? దేవుని సొత్తువు. నువ్వు ఎన్నో విషయాల గురించి బాధపడుతూ బాధపడుతూ ఉన్నావేమో. నిన్ను సృష్టించిన వానికి తెలియదా నీకేం అవసరం ఉందో? నిన్ను నిర్మించిన వానికి తెలియదా నీ అవసరత తీర్చాలని? నువ్వు ఎన్ని రోజుల నుంచి నీ సొంత బలం మీద నువ్వు సొంతంగా ఆధారపడుతున్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కనుక ఆయన మీద మోపు భారము. నిన్ను నిర్మించిన వాడు ఇలాగా సెలవిచ్చుచున్నాడు, భయపడకు, భయపడకు, నేను నిన్ను విమోచించున్నాను అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, విమోచించిన వాడు, పేరు పెట్టి పిలిచినవాడు చేయగల సమర్థుడు. ప్రియ సహోదరి సహోదరుడు, నువ్వు అనేక పోరాటాల మధ్యలో ఉన్నావేమో, అనేక సమస్యల మధ్యలో ఉన్నావేమో, నిన్ను విడిపించి విమోచించి అనేకులకు నిత్య నిబంధనగా చేయబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా.